హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, మనం చూస్తుంటే ప్రజెంట్ తక్కువ ధరలో ఉన్నటువంటి పాల ఆవులకు సంబంధించిన మార్కెట్లు అయితే ఉన్నాం. punganuru మార్కెట్ అండి. అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ punganuru మార్కెట్. ఇక్కడ అన్ని రకాల ఆవులు, ఎద్దులు అన్ని రకాలు వస్తాయన్నమాట. సో ఏం రేట్లు పోతారు ఏమేమి కనుక్కుందాం. అన్నా ఏం చెప్పారన్నా? 45. పాలు 4 4 పాలు 45 చెప్తా ఉన్నారండి. చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు అనేది ఉంటుందండి, చూసుకోవచ్చు. ఈ ఆవుని 45,000, 45,000 అయితే చెప్తున్నాడు. 4 లీటర్ అంటే రోజు మీద వచ్చి 8 లీటర్ పాల కెపాసిటీ చెప్తానండి. సో ఈ ఆవుని చూసుకోవచ్చు, ముందుకంతా కూడా బాగానే ఉంది, మంచి సైజులో ఉంది అనమాట. హెచ్ఎఫ్ ఇదేనా?
42 చెప్తానా?
42, 5 నెలలు సూలు.
5 నెలల సోలు.
పాలు ఏమైనా ఉంది ఇప్పుడు?
పాలు 3 3 ఉంది.
3 3 పాలు ఉంది. సో 45,000 అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు.
37,000 కడుగుతున్నారు.
5 నెలలు సూలు, 3 లీటర్ పాలు చెప్తున్నాడు. ఎంత కడుగుతున్నారు?
37 కడుగుతున్నారు.
37 కడుగుతున్నారు. ఏమో చాలా దూరం ఉంది. ఎంతకే సార్ ఫైనల్గా?
39 తీస్తాను.
39కి అయితే ఇస్తారు. ఓకే, మీరు కంటిన్యూ వ్యాపారమేనా? నెంబర్ చెప్తామా? ఫోన్ నెంబర్ చెప్పండి.
63 666 666 38 220.
63 666 38 220. ఎవరన్నా?
కమటంపల్లి, ఇక్కడే లోకల్.
ఇక్కడి నుంచి లోకలే కదా. ఓకే అన్న, నెంబర్ వీడియోలో వచ్చినండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాంటాక్ట్ అవచ్చు. ఏ రేట్ల నుంచి ఏ రేట్ల వరకు అయితే ఉంటాయి మీ దగ్గర?
నా దగ్గర ఇదే
మామూలుగా ఉండే ఆవులు ఏ రేట్ల నుంచి పెడతారు? ఎక్కడి నుంచి? 20-30 వేలు కాడి నుంచి స్టార్ట్ అవుతుంది.
60 లోపల, 30 నుంచి 60 లోపల.
60 కాడికి, 60 లోపల, 30 నుంచి 60 కాడికి అయితే ఉంటాయి. ఓకే, 30 నుంచి 60 వరకు అయితే రేట్లు అయితే ఉంటాయంట. సో మీకు ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. దాని తర్వాత ఇక్కడైతే 2-3 ఆవులు అయితే ఉన్నాయి, బ్రదర్ పెట్టుకున్నాడు. ఏం చెప్తారు కనుక్కుందాం. ఏం చెప్తాను బ్రదర్ ఇదే? అన్నగారు ఏం చెప్పారన్నా? 37.5. పాలన్నా? 3 3.5. 37.5 వెయ్యి చెప్తానంటే చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. పాలు చూసుకుంటే 3 3.5 లీటర్ ఆ విధంగా వస్తాయని చెప్తాను అనమాట. యావ్ ప్యూర్ హోలిస్ట్ అనుకుంటే ఇది చూసుకోవచ్చు. ఇది వచ్చి బ్లాక్ అనమాట. సో దాని తర్వాత చూద్దాము. సో ఇవి అయితే మనకు ఇందాక చెప్పాడు అవి. సో దాని తర్వాత ఇవి చూద్దాము, ఇవి చూసుకొని ఆడిపోదాం అనమాట. ఏం చెప్తారన్నా?
ఇది 47 చెప్తాను.
47. పాలనా?
పాలు 4 4 ఉన్నాయి.
4 లీటర్ పాలు. ఫ్రెండ్స్ వచ్చు 47, 47,000 అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. పాలు వచ్చేసరికి 4 లీటర్ చెప్తానండి. సో రోజు మీద వచ్చి 8 లీటర్ చెప్తారు. సో లీటర్ ఇటు అటు కూడా రావచ్చు అనమాట చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. సో దాని తర్వాత ఏడొక ఆవును బేరం జరుగుతుంది. ఎంత చెప్పారన్నా? అదే అన్న మీరన్నా?
అది 46 చెప్తాను.
46. పాలనా?
పాలు 4 4.
4 4 పాలు. సో ఫ్రెండ్స్ చూస్తే ఇది కూడా 46 చెప్తానండి. 4 లీటర్ 4 లీటర్ పాలు చెప్తున్నాడు. అప్పుడు రోజు మీద వచ్చి 8 లీటర్ ఆ విధంగా చెప్తున్నాడు. సో ఒక లీటర్ ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. సో మీరు ఫీడింగ్ని బట్టి అంటే ఉంటుంది అనమాట. ఏం చెప్పారన్న ఇది? 40. పాలునా? 5 5 లీటర్ పాలు. సో 40,000 అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. 5 లీటర్ పాలుగా చెప్తాను. సో ఈ ఆవుని మనం చూస్తాను, ఇది చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు అనేది ఉంటుందండి, చూసుకోవచ్చు. అన్న ఏం చెప్పారన్నా?
35, 35,000 అయితే చెప్తానండి దీన్ని చెప్పడం. జెర్సీ. సో చెప్పడం అయితే 35 అని చెప్తారు కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట ఏవని. సో ఒక మూడో ఈత లేదంటే నాలుగో ఈత కూడా ఉండొచ్చు. ఇప్పుడు అన్నీ చూసేటివన్నీ మనం తక్కువ ధరలో ఉండేటివి అండి. సో ఇక్కడ హోలిస్టన్ ఉంది, ఇది వచ్చి వ్యాపారం జరుగుతున్నాయి. సో ఆవుని దూడని, ఇదైతే దూడ కూడా అయితే ఉన్నట్టుంది. ఆవు దూడ ఏం చెప్తారు కనుక్కుందాం. ఏం చెప్పారన్న ఆవుని దూడనా? 37 వాడు దూడండి. సో 37,000 అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. హోలిస్టన్ అనుకుంటాను, హోలిస్టన్ క్రాస్ 37,000 రూపాయలు చెప్తాను కానీ తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. వ్యాపారం జరుగుతుంది అనమాట. ఎంత చెప్పారన్నా? ఎంత చెప్తాను రా?
41.
41, 41,000 అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. 41,000 అని చెప్తాను. సో ఈ ఆవుని చెప్పడం అయితే 41 జెర్సీ అనమాట. సో వ్యాపారం అనేది ఉంటుంది. 30-40 మధ్యలో అనేది వ్యాపారం జరుగుతుంది. పాల కెపాసిటీ చూసుకుంటే మనకు ఒక 5-6 లీటర్ అనేది పాల కెపాసిటీ వస్తుంది అనమాట. హాయ్ బ్రో, ఏం ఒకటే రెండా? రెండునా? దూడగడ ఉన్నట్టుంది. ప్యాయి దూడ కోడి దూడ? ప్యాయి దూడ. రెండు ఏం చెప్తావా?
43 చెప్తాను.
43. పాలు 4 4 పాలు.
పాలు 4 4.
4 లీటర్ కెపాసిటీ చెప్తానంటే రోజు మీద వచ్చి 8 లీటర్. ఆవు దూడ రెండు కలిపి 43 అయితే చెప్తున్నాడు. వ్యాపారం అనేది ఉంటుంది, తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. 30-40 మధ్యలో అయితే వ్యాపారం జరుగుతుంది. ఇదే పాలు జూలు ఎంత చెప్తున్నావా?
ఇది పాలు సూలున్నా. దీన్ని 46 చెప్పిన.
46. ఎన్నో అవుతావు ఇదే?
ఇది రెండో ఈతే.
రెండో అవుతా, సెకండ్ లాక్టేషన్ అండి. సో 46 చెప్తాను దీన్ని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. పాలు ప్రజెంట్ ఏమన్నా ఉన్నాయా?
4 ఉన్నాయన్న.
4 ఉన్నాయి పాలు ప్రజెంట్, 4 అయితే ఉన్నాయని చూసుకోవచ్చండి. రోజు మీద వచ్చి 8 లీటర్ చెప్తున్నాడు. నెంబర్ చెప్పండి.
756 907 6661.
756 907 6661. సో బ్రదర్ వ్యాపారస్తులు అండి. సో బ్రదర్ దగ్గర కంటిన్యూగా ఆవులు కానీ పొటేన్లు మేకలు కూడా ఉంటాయి. మీకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. దాని తర్వాత ఇక్కడ ఒక ఆవిడ బేరం జరుగుతుంది, punganuru ఆవు అనుకుంటాను. అదేంటి చూశారు కదా. సో ప్రజెంట్ అనేది మనము punganuru ఆవు దూడలు సంబంధించిన ఒక ఏరియాలో మాత్రం అయితే ఉండము. సో ఇంకా మనం అటు సైడ్ పోలేదు. అటు సైడ్ పోయినామంటే ఇంకా టాప్ క్వాలిటీలో ఉన్నాయి ఎద్దులు కానీ, తక్కువ ధరల ఆవులు కానీ, ఎక్కువ ధరల ఆవులు కానీ అన్నీ కూడా అయితే ఉంటాయి. దానికి సంబంధించిన ఫుల్ వీడియోలు మన ఛానల్ వస్తాయంటే చూసుకోవచ్చు. punganuru ఆవా ఏం చెప్తారన్నా? 1,20,000. సూటవా ఖాళీ అవా సూలవా? సూలు. ఎన్ని నెలలు సూలు? 4 నెలలు సూలు. 1.20 చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో punganuru ఆవుగా చెప్తున్నాడు, 1,20,000 చెప్తున్నాడు కానీ చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. 4 నెలలు సూలు అని చెప్తున్నాడు. అదేనమాట. సో దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలు వస్తూ ఉంటాయి. సో రేట్లు ఏదైనా కానివ్వండి, మార్కెట్లో ఏదైనా కానివ్వండి, ఏదైనా ఎంతైనా చెప్పుకోనివ్వండి, ఖచ్చితంగా మనం బేరం చేసుకోవచ్చు. 50,000 చెప్పని, 60,000 చెప్పని, 30-35 వేల కాడి నుంచి బేరం చేసుకోవచ్చు. 5,000 10,000 రూపాయలు ఖచ్చితంగా బార్గెనింగ్ అనేది ఉంటుంది. రేట్లు చెప్పినప్పుడు ఎప్పుడు మీరు ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. వ్యాపారం చేయండి. ఒక ఆవు కడిగితే 4 ఆవులు తిరగండి, 4 అయితే 10 చూడండి. 10లో మీకు ఏది నచ్చితే ఏదో ఓకే అనుకుంటే దాన్ని మాత్రం పట్టుకోవచ్చు మీరు, మీ రేటుకి అనుకూలంగా ఉంటే.